ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం ఐదు వందల ఇరవైవ నామం, ఎనిమిది అక్షరాల నామం సాకిన్యంబా స్వరూపిణి. ఈ నామంతో అమ్మవారికి నమస్కారం చేసుకున్నప్పుడు ఓం సాకిన్యంబా స్వరూపిణ్యై నమః అని చెప్పుకోవాలి. సాకినీ దేవత యొక్క స్వరూపముగా ఉన్నటువంటి తల్లి అని ఈ మూలాధారంలో ఉన్నటువంటి చక్రాధిష్ట దేవత అయినటువంటి సిద్ధ విద్యాదేవి ఈ సాకినీ శక్తి రూపంలో ఉంది అని చెప్పి చెప్తున్నారు. మూలాధార చక్రాధిష్ట దేవతానికి సంబంధించినటువంటి బీజము కానీ, కీలకం కానీ, న్యాసం కానీ ఈ మంత్రాలన్నీ కూడా సకార సంబంధంగా ఉంటాయని చెప్పి సాకినీ నామంలోని మొదటి అక్షరం సా అనేది సూచిస్తుంది. మూలాధారాంబుజారూఢ నామం దగ్గర మొదలు పెట్టుకుంటే ఈ నామం దాకా ఉన్నటువంటి ఈ దేవత యొక్క గురించిన వివరాలన్నీ కూడా చెప్పారు. ఈ వివరాలన్నీ కూడా మూలాధారంలో ఉన్నటువంటి చక్రాధిష్ట దేవత అయినటువంటి సాకినీ దేవత యొక్క ధ్యానానికి చెప్పినటువంటి శ్లోకం ద్వారా మనం ఒక్కసారిగా ఈ నామాలన్నింటినీ మళ్ళీ మననం చేసుకోవచ్చు. ఆ ధ్యాన శ్లోకం ఏం చెప్పారంటే, మూలాధారాస్త పద్మే శృతిదళ లసితే పంచవక్త్రాం త్రినేత్రాం ధూమ్రాభాం అస్థి సంస్థాం శృణమపి కమలం పుస్తకం జ్ఞానముద్రాం బిభ్రాణం బాహుదండై సుల సులలితా వరద పూర్వశక్తాన్వితాం త్వాం ముద్గౌదనాసక్త చిత్తాం మధు మధుమ ముదితాం సాకినీం భావయామ్యహం. ఇందులో మొత్తం ఇప్పటిదాకా మనం చెప్పుకున్న నామాలకు సంబంధించినటువంటి అమ్మవారి స్వరూపం మొత్తం కూడా ఈ ధ్యాన శ్లోకంలో పొందుపరిచారు. ఓం ఐం హ్రీం శ్రీం సాకిన్యంబాస్వరూపిణ్యై నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ మహారాజ్ఞే నమః. శ్రీమత్ సింహాసనేశ్వర.